దేవుడు అంటున్నాడు, ఎవడైతే భూమి మీద ఆయన కొరకు, ఆయన కృప కొరకు కనిపెడతారో వాళ్ళని బలపరచడానికి ఆయన కళ్ళు అంట ప్రతి వాళ్ళని వెతుక్కుంటూ చూస్తాయంట. చప్పట్లు కొడదాం గట్టిగా. ఈ రోజున మీకు తెలుసా, ఆయన కన్నులు మిమ్మల్ని చూస్తున్నాయి, ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు. ఆయన మిమ్మలను బలపరచడానికి ఆయన చాపిన చేయి ఈ రోజున మీ తల మీద పెట్టి ఉంచాడు. ఇప్పుడు ఆల్రెడీ మీరు అదృష్టవంతులు, మీరు ఆశీర్వాదపు పుత్రికలు. ఓ పేదరికంలో ఉన్నవాడా, నీవు కూడా దేవుని బిడ్డవే అయ్యుండొచ్చు. కొంతమంది అన్యులలో నుండి వచ్చి ఉండొచ్చు. నా ప్రభు చెప్తున్నాడు, నీవు పడి ఉన్న స్థితిలో పడి ఉంటే నీ వాళ్ళందరూ నిన్ను అసహించుకుంటూ, ఎరా పద్దాక మేము డబ్బులు ఇవ్వాలా నీకు, బ్రతకడం నేర్చుకోరా వెధవా అని త్రాగుబోతోడు తిట్టే. ఎరా భార్య పిల్లల్ని పోషించుకోవటం సరిగ్గా తెలియదా నీకు అని తిరుగుబోతోడు తిట్టే. పనికి మాలిన ప్రతివాడు నిన్ను అవమానపరచటమే. ఎందుకని? నీకు డబ్బులు లేవు, ఎందుకని నీ ఒంట్లో ఆరోగ్యం లేదు, ఎందుకని నీకు సంపాదన లేదు, ఎందుకని నీకు సరైన స్థితి లేదని. నీకు మాట చెప్తాను వింటావా? నీకు ఐశ్వర్యమును ఇవ్వడానికి, నీ శరీరమునకు ఆరోగ్యం ఇవ్వడానికి, నీ కడుపున సంతానాన్ని కలిగించడానికి, జాగ్రత్తగా విను, నీ జీవితంలో అద్భుతమైన రాబడిని ఇవ్వడానికే, నిన్ను ఆశీర్వదించడానికే నా దేవుడు ఈరోజు ఇక్కడికి నడిపించాడు. నీవు దీవించబడబోతూ ఉన్నావు, నీవు ఆశీర్వదించబడబోతూ ఉన్నావు, నీవు వర్ధిల్లబోతూ ఉన్నావు. ఈరోజు దేవుడు నీ దారిద్ర్యమును, నీ గొడ్డుతనమును, నీ రోగమును నీ నుండి తీసివేయబోతూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో అద్భుతం చేయబోతూ ఉన్నాడు, అద్భుతాన్ని చేస్తాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. అడ్డాడలో జూన్ తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సిలువ మిషన్ స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో అడ్డాడ. ఒంగోలులో జూన్ పదివ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జూన్ పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూన్ పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూన్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, R S road, Kurnool. గుంటూరులో జూన్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో జూన్ పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూన్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో జూన్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
ఈమె పేరు కుమారి గారు. ఈమెకు తీవ్రమైన మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారట. ఆ నొప్పులు భరించలేక ఇంట్లో కూడా కూర్చోలేక నిలబడలేక ఇంట్లో తన పనులు తాను చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఏడుస్తూ ఉండేవారంట. అట్లాంటి సమయంలో ఆ ఊరు నుండి అడ్డాడ స్వస్థశాలకు నడిపించబడుతున్నటువంటి ఒక సహోదరి ఈమెను ఈమె బాధను చూడలేక, పద నాతో పాటు కలిసి అడ్డాడ స్వస్థశాలకు రా, నేను తీసుకుని వెళ్తాను అని చెప్పేసి ఈమెను ప్రోత్సహించి అడ్డాడకు తీసుకుని రావడం జరిగింది. అప్పుడైతే కనీసం ఈమె బస్సు కూడా ఎక్కలేనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో వీరు మొదటిసారి అడ్డాడ స్వస్థశాలలో అడుగుపెట్టి దైవజనులు క్రీస్తు రాయబారి గారి చేత ప్రార్థన చేయించుకోగా దైవజనులు ఒకటే మాట చెప్పారు, అమ్మా ఏడు వారాలు నువ్వు సన్నిధికి నమ్మకంగా రా, ఈ కాల వ్యవధిలో దేవుడు ఖచ్చితంగా నీకు స్వస్థతనిస్తాడు అని చెప్పి ప్రార్థన చేసి మీకు ధైర్యం చెప్పడం జరిగింది. అయితే ఆ మరుసటి వారం నుండి ఈమె తనంతట తానే ఎవరి సహాయం తీసుకోకుండా శాలకు రావడం మొదలుపెట్టింది. అలాగున ఏడు వారాలు పూర్తయ్యేలోగా ఇప్పుడు పూర్తి స్వస్థత పొందుకుంది. తన కాళ్ళ మీద తాను నిలబడి ఏవైతే పనులు ఉంటాయో అవన్నీ కూడా చేసుకోవడానికి దేవుడు శక్తిని, బలమును, ఆరోగ్యాన్ని తనకివ్వడం జరిగింది. అంత మాత్రమే కాకుండా ఈమె మరిది గారు కిడ్నీలకు సంబంధించినటువంటి సమస్యతో బాధపడుతున్నాడట. అతనికి ఈ యొక్క అడ్డాడ స్వస్థతశాల నుంచి దైవజనులు రెండవ ఆదివారం నాడు ప్రార్థించి అంజూరపు పండు వచ్చిన వారందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అభిషేక స్వస్థత వస్త్రాన్ని, అంజూరపు పండును తీసుకుని వెళ్ళి తన మరిది గారికి ఇవ్వగా ఆయన భుజించిన మీదట ఇప్పుడు ఆయన ఆరోగ్యం కుదుటపడింది, ఆయన క్షేమంగా ఉన్నాడు. ఈ విధంగా సన్నిధికి వచ్చిన తర్వాత ఈమెకున్నటువంటి మోకాళ్ళ నొప్పుల నుంచి పూర్తి స్వస్థత పొందుకుంది. అలాగే తన మరిది గారిని కూడా దేవుడు అంజూరపు పండును భుజించగా స్వస్థపరిచి ఉన్నాడు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దాము.